Hello అండి, నమస్తే అందరికీ. ఇప్పుడు మనము ఇప్పుడు కూడా మనము ఎస్ఆర్ నో కార్డ్స్ చూద్దామండి. అంటే ఎలా ఉంటుంది అనేది, ఎస్ఆర్ నో అనేది ముందు వీడియోలో తెలుసుకున్నాం కదా. అలాగనే ఇప్పుడు కూడా ఎలా అంటే మీకు నేచర్ కానీ యూనివర్స్ కానీ ఏం మెసేజ్ ఇస్తుంది. ఇప్పుడు సమ్మర్ వస్తుంది, సమ్మర్ నుంచి అంటే ఫిబ్రవరి అయిన తర్వాత మీకు ఎటువంటి మెసేజ్ ఉంటుంది, ఎస్ఆర్ నో అంటే మీకు మంచి మెసేజ్ ఇస్తుంది, ఏమి ఇస్తుంది నేచర్ కానీ యూనివర్స్ కానీ ఏమి ఇస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి. కార్డ్స్ మన వాళ్ళకి మంచి మెసేజ్ కనెక్ట్ కావు కావాలా, please please collective the cards, please please cards మంచి సొల్యూషన్ సొల్యూషన్ ఇవ్వు మన వ్యూయర్స్కి, ప్రతి ఒక్కరికి మంచి సొల్యూషన్ ఇవ్వు ప్లీజ్. మంచిగా ఎస్ కార్డ్స్ని ఇచ్చే వచ్చేటట్టు చూడు. ఇవి జనరల్ రీడింగ్ అండి. మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ ఎయిటీ వరకు మీకు రెజినేట్ అయితే మీరు వాటిని మీ రీడింగ్స్ అనుకోండి, లేదు అంటే మీ రీడింగ్స్ కాదు అని అర్థం చేసుకోండి ప్లీజ్. ఓకే, వీటికి మన వ్యూవర్స్కి మంచి రిజల్ట్ ఇమ్మని చెప్తున్నాను. ఓకే, ఇక్కడ పెడుతున్నా. ఓకే, వన్ కార్డ్ ఇది. This is one, this is two. So one two చూద్దామండి ఏమిచ్చింది అనేది. సో ఎస్ కార్డేనండి ఇది, ఎస్ కార్డ్ వచ్చింది. So yes, king of pentacles వచ్చింది. అంటే మీ లైఫ్, మీరు ఎవరైనా జాబ్ గురించి కానీ, డబ్బు, బిజినెస్ గురించి కానీ చూడు, wealth, business, leadership, security, protective, success, authority, abundance, prosperity, generosity, comfort, discipline, ఇవన్నీ కూడా మీకు ఎస్ అని చెప్తుందండి. ఇవన్నీ కూడా రాబోతున్నాయి మీకు ఫ్యూచర్లో. సో మీరు అడుగు ముందుకు వేయచ్చు. Yes card, king of pentacles అంటే వన్ ఒక కింగ్ లాగా ఉంటారండి మీరు. సో ఇది నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దాము. ఎస్ కార్డ్ అండి, సెకండ్ వన్ కూడా ఎస్, క్వీన్ ఆఫ్ కప్స్. ఇక్కడ చూడండి, అక్కడ కింగ్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది, ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో మీకు compassion, comfort, calm, nurturing, healing, emotionally stable, ఇవన్నీ కూడా కేరింగ్, ఇంట్యూటివ్ అంటే మీకు అన్నిటితోనూ కనెక్ట్ అవుతారంటే మదర్లీ లవ్ దొరుకుతుంది, బాగుంటుంది. సో గుడ్ కార్డ్ అండి, చాలా బాగుంది. రెండు ఎస్ కార్డే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.